అమ్మా, మీ పేరు?
అంకం వరలక్ష్మి.
వరలక్ష్మి గారు. ఏం చదువుకున్నారు మీరు?
నేను DEd plus degree.
DA plus degree చేశారు. ఎట్లా ఫీల్ అయ్యారు అసలు పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారని తెలిసిన వెమ్మటే?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్గా నేను 2018లో కూడా రాసాను సార్. అప్పుడు పోస్టులు లేవు నాకు. అప్పుడు మెయిన్స్లో కూడా బాగా మంచిగా వచ్చినాయి మార్క్స్. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒక డిఎస్సి కానిస్టేబుల్ ఒకే టైంలో రావడం వల్ల నేను కానిస్టేబులే చూస్ చేసుకొని బాగా కష్టపడి చదివాను ఒక 2 మంత్స్ నుంచి. ఈవెంట్స్ అట్లా కూడా బాగా ప్రాక్టీస్ అయ్యాను సార్. ఓపెన్ కేటగిరీలో వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకన్నా ముందు మా పేరెంట్స్ బాగా హ్యాపీ ఫీల్ అయ్యారు. మా అమ్మగారు, మా అన్నయ్య, వీళ్ళు నాకన్నా హ్యాపీ ఒక 100 రెట్లు వీళ్ళు బాగా హ్యాపీ. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో ఒక గవర్నమెంట్ జాబ్ రావాలనేది మా నాన్నగారు ఆశయం. అది నేను నెరవేర్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీ ఫ్యామిలీలో ఇంతకుముందు గవర్నమెంట్ జాబ్ ఉందా, లేదంటే మీదే మొదటి జాబా?
నాదే మొదటి జాబ్ సార్. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. ఎలాగైనా ఒకళ్ళు గవర్నమెంట్ జాబ్ ఉండాలనేది మా నాన్నగారు ఆశయం. అది నేను నెరవేర్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అంటే వ్యవసాయం చేస్తూనే మిమ్మల్ని చదివించారా?
వ్యవసాయమే సార్. వ్యవసాయం కూలి పని కూడా చేస్తారు సార్ మా నాన్నగారు. అంత కష్టం.
కూలి పనులు, వ్యవసాయం కూలి పనులు చేస్తూ మిమ్మల్ని చదివించారు.
అవును సార్. మా ఫ్యామిలీలో ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది నాకే. మా నాన్నగారికి thank you చెప్తున్నాను ఫస్ట్. ఈ జాబ్ రావడానికి నాకు ఈ వేసు కట్ట ఏం తెలుసు సార్, ఎలా చదువుకోవాలి ఏంటని మొత్తం అన్నీ చెప్పింది కూడా మా అన్నయ్య. నేను మా అన్నయ్య ఎంటెక్ చేశారు సార్.
మీ అన్నయ్య ఏం చేస్తుంటారు?
తను కూడా గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నాడు.
ప్రిపేర్ అవుతున్నారు. ఏ ఊరు మీది?
West Godavari district Tadepalligudem.
Tadepalligudem మీది?
తాడేపల్లిగూడెంలో కుంచినపల్లి సార్.
కుంచనపల్లి. మీ ఊర్లో ఎవరికైనా జాబ్స్ ఉన్నాయా, గవర్నమెంట్ జాబ్స్, ఈ పోలీస్ జాబ్స్ సంబంధించి?
పోలీస్ జాబ్ ఒక అమ్మాయి ఉంది సార్. తను మ్యారేజ్ అయిపోయింది. తను ఆల్రెడీ సివిల్.
ఓకే, సెకండ్.
నేను సెకండ్ సార్ జాబ్ వచ్చిన వాళ్ళు.
ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఊరు వాళ్ళు మీకు జాబ్ వచ్చిన తర్వాత ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారో, వాళ్ళు పలకరించే విధానం కావచ్చు?
నేను చదివింది డిఎస్సి సార్. డిఎస్సికి చదివాను కష్టపడి. అది వస్తుంది అనుకున్నారు అందరూ. ఇది దీనికి చదివినట్టు ఎవరికి తెలియదు. నేను చదవడం అయితే కానిస్టేబుల్కే చదివాను. బాగా ఇష్టం నాకు కానిస్టేబుల్, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇష్టం. ఇంకా చెప్పలేను సార్, మాటలు ఇంక దానికైతే.
ఇది అసలే 2022 రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే, సో అది తర్వాత అక్కడ ప్రిలిమ్స్ అవడం, తర్వాత కేసులు పడడం, వాయిదాలు వాదాలు, తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఏం చేస్తారు?
బాగా వెయిట్ చేసాను సార్. సక్సెస్ వస్తుందనే యాక్సెప్ట్ చేసాం మేమైతే. వెయిట్ చేసాం దాని గురించి. ఫైనల్లీ సక్సెస్ అయ్యాం, చాలు.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రిక్రూట్మెంట్ సంబంధించి చాలా కృషి చేశారని చెప్తున్నారు. అంటే కేసులన్నీ వన్ బై వన్ క్లియర్ చేయించడం, వెమ్మటే మెయిన్స్ పెట్టడం, గ్రౌండ్ ఇవన్నీ
జరిగినాయి సార్, చాలా జరిగింది సార్. అన్నీ ఫైట్ చేసుకుంటూనే వచ్చాం. అందరూ ఒక గ్రూప్గా క్రియేట్ అయ్యి మొత్తం అందరూ పోటీ ఇవ్వడం వల్లే మేము సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాం.
ఏం చెప్తారు?